హాయ్ అండి, నమస్తే, welcome to our channel Let's Rock Maggy. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక నేను మీషోలో అయితే 2 sarees తెప్పించాను అనమాట. ఈ శారీస్ ఎందుకు తెప్పించానంటే ఇవి బాగా ట్రెండ్లో కూడా ఉన్నాయి, అంటే ముందు నుంచే ఉన్నాయి ఇవి, ఇప్పుడు కూడా ఇంకా ఉన్నాయి. సో నేను ఇవే ఎందుకు తెప్పించానంటే మాకు వినాయక చవితికి అదే దాండియా చేస్తున్నామండి, నేర్చుకుంటున్నాము. సో దానికోసం అని చెప్పేసి నేను తెప్పించుకున్నాను శారీస్. మేము అప్పటికి ఇంకా రెడ్ ఎల్లో అనేసి డిసైడ్ అవ్వలేదు. సో ఇంకా అందుకని చెప్పేసి నేను రెండు తెప్పించాను. ఏదైతే అది ఉంచుదాం, నేను ఒకటి రిటర్న్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. లేదంటే ఇంకెవరికైనా కావాలంటే ఇద్దామనేసి ఈ రెండే తెప్పించాను. ఇదిగోండి, నేనైతే ఎల్లో ఒకటి, మాకు ఇప్పుడు అయితే డిసైడ్ అయ్యారు ఎల్లో అని చెప్పారు. సో ఇలాగా ఇలా కొంచెం బాగుంటుంది కదా ఇలా అని వచ్చి ఇలా అని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట, తెప్పించుకున్నాను. ఈ సారీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. బాగా ట్రెండీగా నడిచాయి కదండి, ఇప్పుడు కూడా ఉన్నాయి ట్రెండీగా. ఇంకా పూజలకు కానీ వాటికి కానీ ఇంకా అలాంటి వాటికి బాగుంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి తెప్పించాను అనమాట. ఇదిగోండి శారీ అయితే ఇలా వచ్చింది, బ్యూటిఫుల్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి, అందుకని చెప్పేసి తెప్పించాను. అలాగే ఇంకా వినాయక చవితికి ఇంకా దాండియా నేర్చుకుంటున్నాం కదా, దానికి అందరూ ఎల్లో అనుకున్నాం అనమాట, అందుకని చెప్పేసి ఎల్లో అని తెప్పించుకున్నాను. చాలా బాగుందండి క్లాత్ కానీ ఇదంతా కూడా. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి అక్కడక్కడ మధ్య మధ్యలో బుటీస్ వచ్చేస్తాయి అనమాట. అలాగే మనకి చూసారా చాలా బాగా ఇచ్చారండి, ఇట్లా ఇచ్చారు, చాలా బాగా నాకు బాగా నచ్చాయి. ఇదిగోండి మామూలుగా అయితే ఇలా స్ట్రైట్గా ఉంటాయి, అలా కాకుండా ఇలా కర్వ్లాగా వచ్చాయి అనమాట, అలాగ వచ్చాయి, చాలా బాగుంది. కుర్చీలు కూడా చాలా బాగా వచ్చాయండి, సూపర్ ఉంది, నాకు ఇవైతే బాగా నచ్చాయి. ఇదిగోండి అక్కడక్కడ ఇంకా ఇట్లా బుటీస్ లాగా వచ్చి మనకి బ్లాక్ కాంబినేషన్లో ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే అనమాట. ఇదిగోండి పళ్ళు చూపించేస్తాను, పళ్ళు పార్ట్ అయితే ఇదనమాట. ఇది పళ్ళు, మీకు అందరికి తెలిసే ఉంటుంది ఈ శారీ. సో నేను కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేసేయండి. ఇది బ్లౌజ్ పీస్, మనకి బ్లాక్ అంటే బ్యాక్ సైడ్ బ్లాక్ వస్తుంది, ఇది ఎల్లోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. మనకి సెపరేట్గా బ్లౌజ్ అంటే ఏం లేదండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి ఇట్లా అంతే. ఓ ఇదండి బ్లౌజ్, రన్నింగ్ కాదు, సో బ్లాక్ వచ్చింది. ఇట్లా కుట్టించుకోవాలన్నమాట, ఇట్లా. ఇది బ్లౌజ్ బ్లాక్ అండ్ ఎల్లో రెండు కాంబినేషన్లో కొంచెం ఉన్నాయన్నమాట. మరీ బ్లాక్ కాదు అలాగని ఎల్లో కాదు, రెండు మిక్సింగ్లో ఉన్నాయన్నమాట. ఈ అంచు యాజ్ యూజువల్గా ఈ అంచు వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ అయితే ఇదనమాట, పళ్ళు అయితే ఇది, పళ్ళు పార్ట్ అయితే ఇదనమాట. ఇది చాలా బాగుందండి చీర అయితే మాత్రం సూపర్ ఉంది.
ఇప్పుడు పూజలు వస్తున్నాయి కదా అన్నీ, ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు అన్నీ కదా, ఇంకా వాటికి కట్టుకున్న సింపుల్గా బాగుంటుంది, మనకి ఈజీగా ఉంటుంది, ఈజీ క్యారీ చేయొచ్చు. ఇదిగోండి శారీ అయితే ఎలా ఉంది. సో ఇంకో శారీ చూపించేస్తాను. ఇది రెడ్ కలర్లో అనమాట. ఇది రెడ్, ఇప్పుడు మేము ఎల్లో డిసైడ్ అయ్యాం కాబట్టి ఎల్లో ఉంచుకుంటాను. రెడ్ మా ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే ఇస్తాను, లేదంటే రిటర్న్ చేస్తానండి. అంటే ఫస్ట్ మేము డిసైడ్ అవ్వలేదనమాట ఏం కట్టుకుంటామని అనేసి. అయితే అసలు ఇంకా సూపర్ ఉందండి. ఇంకా రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సూపర్ ఉంది, అసలు భలే ఉంది అనమాట సారీ అయితే. ఇంక ఈ కాంబినేషన్లో చెప్పక్కర్లేదు కదా, అక్కడక్కడ మధ్యలో గోల్డ్ బుటీస్ వచ్చాయన్నమాట. అసలు భలే ఉంది, క్లాత్ అది కూడా సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి సూపర్ కాంబినేషన్. దాని యాజ్ దానికి ఇచ్చినట్టే సేమ్ సారీస్ అనమాట. సేమ్ ఈ రెండు కూడా ఇంక ఇట్లా వచ్చాయన్నమాట. రెడ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ దానిలాగే మిక్సింగ్ అనమాట. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇలాగ వచ్చేసింది రెడ్ బ్లౌజ్ అయితే. ఇంకా పళ్ళు అయితే ఇదనమాట. ఇంకా సేమ్ సారీస్, బోత్ సారీస్ చాలా బాగున్నాయండి, అసలు బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆ ప్రైస్కి నాకు 500 చేంజ్ 400 చేంజ్ పడిందండి. నేను మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, లేదంటే ఇంకా మీకు అది నేను పెట్టలేదంటే నాకు కామెంట్ చేయండి లింక్ అని, లేదంటే మీకు కోడ్ అని కామెంట్ చేయండి, నేనైతే పెడతాను, ఓకేనా. అలాగే ఈ సారీస్ మీకు ఎలా అనిపించే కామెంట్ చేయండి, ఓకేనా. ఓకే, ఈ వీడియో మీకు ఈ సారీస్ మీకు ఎలా అనిపించే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.